Welcome to telugubhoomi news channel. నేను సుమలత. జమ్మికుంటపట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కసుబోజుల వెంకన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం కొత్తపల్లిలోని ఇందుశ్రీ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ, మాకు కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వడితెల ప్రణయ్ బాబు మేము బల్మూరి వెంకట్ మనుషులమని చిన్నచూపు చూస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు 30 వార్డు నుంచి 300 మంది కార్యకర్తలు, జమ్మికుంట, ఇల్లంతకుంట, హుజూరాబాద్ మండల నాయకులు పాల్గొన్నారు.
నుండి కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కాంగ్రెస్ కార్యకర్తలను వారు ఎన్నో శ్రమ కోర్చి, ఎన్నో ఎలక్షన్లు చేసి, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడి అయినా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని పనిచేస్తున్న వారికి మొన్న అసెంబ్లీ ఎన్నికలలో మన అనుకోకుండా ప్రణవ్ అనే వ్యక్తికి బీఫామ్ ఇవ్వడంతో ఆ రోజు ప్రతి ఒక్క కార్యకర్త గడప గడపకు ఎంతో కష్టపడి పనిచేసినా కూడా సరే అని దురదృష్టం వల్ల ఓడిపోవడం జరిగింది. అయినా కార్యకర్తలు ఎలాంటి భయపడకుండా మళ్ళీ మొన్న జరిగే పార్లమెంట్ ఎన్నికలలో కూడా చాలా కష్టపడ్డా కూడా తను వారిని గుర్తించకుండా కొత్త వారికే ప్రియారిటీ ఇచ్చి వారితో పనిచేయించుకొని పాత వారికి ఎలాంటి అవకాశాలు కల్పించకపోవడం అందరికీ బాధాకరం. ఎందుకంటే తను అసలు కార్యకర్త నుండి జెండా మోసి పనిచేసి వచ్చేది ఉంటే తనకు కార్యకర్త కష్టం తెలుస్తుంది ప్రణవ్ గారికి. అతనికి తెలియకపోవడమే, అతనికి ఇచ్చే రాంగ్ గైడెన్స్ వల్లనే ఈ రోజున ఆయనే తప్పుదారిపోతున్నాడు. మేమందరం కార్యకర్తలం వెంట ఉంటాం అన్నా కానీ ఆయన మమ్మల్ని అసలు లెక్కకే తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు మొన్న మన హుజూరాబాద్లో మినిస్టర్ గారు వచ్చినప్పుడు సన్నాహక సమావేశంలో కనీసం సీనియర్ నాయకులను స్టేజ్ మీదకి పిలవకపోవడం ఎంతో బాధాకరం. అది ఎంతో బాధపడ్డారు కూడా కార్యకర్తలు. తర్వాత జస్ట్ మళ్ళీ ఒక వారం 10 రోజుల తర్వాత ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు సమావేశంలో కూడా బహిరంగ సభలో కూడా డయాస్ పాసులు ఇవ్వకపోవడం, సీనియర్ నాయకులకు ఇవ్వకపోవడం వారు ఎంతో బాధపడ్డారు, ఎంతో మనోవేదనకు గురయ్యారు. పైన స్టేజ్ మీద చూస్తే అసలు మొన్న చేరిన వారు టీఆర్ఎస్ నాయకులు తప్ప మనం సీనియర్ నాయకులు ఎవరు అసలు నియోజకవర్గం నుంచి వెళ్ళి, టౌన్ నుంచి వెళ్ళి, మండలం నుంచి వెళ్ళి ఏ ఒక్కరు కూడా దాని మీద స్టేజ్ మీద కనపడకపోవడం అందరు మనోవేదనకు గురైనా కానీ ఆయనకు చీమగుట్టినట్టు కూడా లేదు. అసలు మేము కార్యకర్తలు ఉన్నాం అనుకుంటున్నాడా లేడనుకుంటున్నాడా మాకే అర్థం కావడం లేదు. సరే, ఈ విషయమై ఇప్పుడు కూడా తను ఎలక్షన్ల తర్వాత నేను అందరితో కూర్చొని మాట్లాడతా, అందరిని పిలిపించుకొని మాట్లాడతా. అరే జరిగిపోయింది, జరిగిపోయిన తర్వాత మీరేంటండి మేము మాట్లాడేది, ఏం మాట్లాడతారు మీరు? ఇంకా సీనియర్ నాయకులు సమ్మిరెడ్డి గారు ఉన్నారు. గత 30 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతానికి ఎంతో పరిచయస్తుడు, ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి. అలాగే వీరేశలింగం గారు 99లో మా ఎమ్మెల్యే పోటీ చేశారు. అతన్ని కూడా కనీసం ఇన్ఫర్మేషన్ లేదు. ఇక్కడున్న నాయకులకు సీనుకు కానీ, రాసాన కానీ, సలీం కానీ, మా ఎండి సలీం కానీ, ఇమ్రాన్ కానీ, ఇలాంటి వాళ్ళు సీనియర్ నాయకులకు కనీసం అన్ని వదిలిపెట్టుకొని తెల్లారు లేస్తే కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసేవారు, ప్రతి ఇంటింటికి తిరుగుకుంటూ ఉండేవారు. అటువంటి వారికి కూడా అవకాశాలు ఇవ్వకపోతే ఈ రోజున ఆయన ఎటు పోతున్నాడు, ఏం చేస్తున్నాడు, వేరే పార్టీకి ఇట్లా ఏమైనా సపోర్ట్ చేస్తున్నాడా ఇంటర్నల్గా, మాకే అర్థం కావడం లేదు. ఈ విషయమై మేము కూడా అందరం ఏకదాటిగా ఉండి అధిష్టానం దృష్టికి, సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కార్యకర్తల సమావేశానికి పెద్దలు గౌరవనీయులు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పేట సమ్మిరెడ్డి గారికి, మరి పట్టణ అధ్యక్షులు కసుబోజుల వెంకన్న గారికి, వల్లాల శ్రీను గారికి, పాషా గారికి, ఎన్ఎస్యు నాయకులకు ఎగ్గిరి శ్రీను గారికి, చంద్రగిరి శ్రీనివాస్ గారికి, మరి ఇక్కడ ఉన్న పాత మన సీనియర్ నాయకులకు, మరి మొన్ననే కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయిన నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొన్న జరిగినటువంటి ఎన్నికలు మేము గత ఎలక్షన్ 5-6 ఎలక్షన్లు చూసినాం, కానీ గత ఐదారు ఎలక్షన్లు చూసిన వాళ్ళు పార్టీని ఏ విధంగా నడిపించాలి, ఏ విధంగా చేయాలి, మరి ఎవరి మనసు ఎట్లా దోచుకోవాలి, ఎట్లా ఓటు వేపించాలి అనేది మాకు పూర్తి బాధ్యత ఉన్నది. అయినా కూడా ఆయన ఎమ్మెల్సీ మన ప్రణవ్ బాబు గారికి ఎమ్మెల్యే ఎలక్షన్లో చాలా కష్టపడినాం, ప్రతి ఇంటికి తిరిగినాం, స్వల్ప మేరతో ఓడిపోయిండు. గత 2 సంవత్సరాల నుంచి మన ఎమ్మెల్సీ బల్మూరి వెంకట గారు సృష్టించిన ఈ ఆయనకు 3000 ఓట్లు రావచ్చు, ఆయన పెట్టిన భిక్ష ఇది. 53,000 ఓట్లు వచ్చినాయి. మరి ఆయన నేనే లేకుండా చిన్నప్పటి నుంచి జెండా పట్టలేదు, కార్యకర్తగా మనసు బాధ లేదు, ఆయనకు తెలియదు. కార్యకర్త ఏంది జెండా పట్టుకుంటే తెలుస్తుంది. మేము పోలీస్ స్టేషన్లో మా సమ్మన్న మార్కెట్ చైర్మన్ ఉన్నప్పుడు మాకు గౌరవంగా పదవులు ఇచ్చి మనం కాపాడుకున్నాడు. మరి ఈరోజు మన పార్టీని కష్టపడి పనిచేసినా కూడా మాకు గుర్తింపు లేకుండా పోయింది. మొన్నటి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మమ్మల్ని విస్మరించి మరి పాసులు లేకుండా ఒక కీలుబొమ్మ లెక్క ఒక మాటలు విని ఆయన ఒక మాటలు ఒక మనుషులతో మాటలు విని మమ్మల్ని అందరి పక్క పెట్టడం జరిగింది. మరి కొత్త వ్యక్తులతో పనిచేసుకోవడం జరిగింది. మాకు చాలా బాధ. మరి పార్టీలోకి ఇన్ని సంవత్సరాల నుంచి మనం పార్టీలో పనిచేస్తున్నందుకు మాకు చాలా బాధగా తీవ్రంగా మాకు బాధపడి మనుషులు చాలా ఇబ్బంది పడినాం. ఈ నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది బాధపడ్డారు. మన సీనియర్ కార్యకర్తలు పక్కన పెట్టి నువ్వు కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఇలా కొత్త వాళ్ళని నేనే రాజు నేనే మంత్రి లెక్క నువ్వు పనిచేసుకున్నావు. దానికి పూర్తి బాధ్యత మన ప్రణవ్ బాబు గారే, ఇన్ఛార్జ్ గారు. మరి కమిటీలు మొత్తం తీసిందంటే ఏ విధంగా కమిటీలు తీసినావు, ఎవరికి అడిగి తీసినావు, ఎవరు చెప్పింది కమిటీ తీయమని చెప్పి దానికి ఒక కీలు బొమ్మ లెక్క ఆటలు ఆడుకుంటా మనం మనస్ఫూర్తిగా మనల్ని మానవాళిని దెబ్బతీసి మనల్ని బాగా కీచపట్టుకుంటా ఇలా నువ్వు నడిపిస్తున్నా అంటే రేపు రాబోయే ఎలక్షన్లు కూడా ఉన్నాయి, స్థానిక ఎలక్షన్లు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా మేము చెప్తున్నాం, రేపు ఆయన ఏమంటాడంటే రేపు ఎవరైతే పార్టీలు ఇలా కాంగ్రెస్ పార్టీలో కలిసిన వాళ్ళు, టీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలో కలిసిన వాళ్ళు వాళ్ళకే టికెట్లు ఇస్తామని చెప్పి నువ్వు అంటున్నావు కాబట్టి మేము మా దృష్టికి వచ్చింది కాబట్టి మేము కష్టపడి పనిచేసినాం. నేను 2 సార్లు కాంటెస్ట్ కూడా చేసినా, తక్కువ ఓట్లతో ఓడిపోయినా. ఈసారి ఖచ్చితంగా 30 వాళ్ళ నువ్వు టికెట్ ఇచ్చినా ఇవ్వకున్నా మేము ఖచ్చితంగా ఇండిపెండెంట్గా నిలబడి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు జమ్మికుంట టౌన్, జమ్మికుంట మండల ముఖ్య కార్యకర్తల సమావేశంలో విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలు. మరియు మా కుటుంబ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, బై ఎలక్షన్ హుజూరాబాద్లో జరిగిన ఎలక్షన్స్లో ఇక్కడ హుజూరాబాద్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇచ్చినా తను పార్టీ మారుతున్నాడు అని చెప్పి ఉద్దేశం ఇలాంటి ఒక కటుకట్ల కాంగ్రెస్ వాదిని తీసుకొచ్చి పెట్టాలని చెప్పి అప్పుడు బల్మూరి వెంకట గారికి ఇస్తే ఆయన ఓడిపోతా తెలిసినా కూడా 3000 ఓట్లను 53,000 ఓట్లుగా తయారు చేసి బంగారు పళ్ళని తయారు చేసి ప్రణవ్ గారికి నువ్వు గెలువు తమ్ముడు అని చెప్పి నీకు అప్ప చెప్పిన మాట వాస్తవం. నీకు బంగారు పళ్ళలో తినరాక ఉన్న పళ్ళంలో ఎరిగి ఆ పళ్ళాన్ని నాశనం చేసుకున్నది ప్రణవ్ బాబు. ఈ అప్ప ప్రణవ్ ఆయన బాబు గారు ఎప్పుడైతే హుజురాబాద్ ఇన్ఛార్జిగా బాధ్యతలు వచ్చినప్పటి టోటల్ నా సామ్రాజ్యం ఉండాలి, నన్నే నేను చెప్పిన వాళ్ళే, నా ఫ్లెక్సీ నా ఫోటో ఇచ్చిన వాళ్ళే, రేవంత్ రెడ్డి గారు ఫోటో వద్దు, పొన్నం ప్రభాకర్ ఫోటో వద్దు, శ్రీధర్ బాబు ఫోటో వద్దు, ఓన్లీ ప్రణవ్ బాబు. ఇది దొరల గడి, హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ దొరల గడికి నేను ఇన్ఛార్జ్ అని కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్ కాదు, ఈ దొరల గడికి ఇన్ఛార్జ్. ఈ హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీలో బల్మూరి వెంకట గారు ఉన్నప్పుడు ఊరికొక లీడర్ లేడు. ఈ రోజు బల్మూరి వెంకట 2 సంవత్సరాలు కష్టపడి ఊరుకో లీడర్ కాదు ఇంటికో లీడర్ తయారు చేసిన ఘనత ఉందంటే అది బల్మూరి వెంకట గారు. నువ్వు మమ్మల్ని సస్పెండ్ చేసుకోవాలంటే ఈరోజు మెసేజ్ మీ పార్టీ కార్యక్రమం పెట్టుకుంటున్నామంటే ఇలా పార్టీ కార్యక్రమం పోతే సస్పెండ్ చేస్తున్నావు. అసలు సభ్యత్వం ఉందా? కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం చూపెట్టు, ఏ విలేజ్ ఎక్కడుందో చెప్పు, మీ పాత్రికేయ మిత్రులు మీరు పోండి, అసలు జమ్మికుంట మండలికి ఎన్ని ఊర్లు ఉన్నాయని చెప్పు, ఊర్లు పేరు తెలియదు, కార్యకర్తల పేర్లు తెలియదు, నీకు ఒక బెదిరించుడు తెలుసు, భయపెట్టుడు తెలుసు, నీ కౌన్సిలర్ టికెట్ ఇగా అంటావు. నా వాడన్నా నా 20 వార్డు ప్రణవ్ గారికి కష్టపడి 400 ఓట్లు వేయించిన 2 బూత్లు కలిపి టీఆర్ఎస్ పార్టీకి 120 పడ్డాయి నా బూత్లో. నువ్వు టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ తీసుకొని జాయిన్ చేసుకుంటావు. ఇంకా నీకు కష్టపడి నీకు 200 ఓట్లు వేయించావు, నీకు పోయినా నీకు మెజార్టీ తెచ్చినా నీకు 120 పడ్డ ఓట్లు టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ తెచ్చి మాకు తెలియకుండా మా ముందు పెడతాం, తెచ్చి పార్లమెంట్ ఎలక్షన్ పని చేయమంటాం మమ్మల్ని. అయినా కూడా భయపడలేదు. పైన అధిష్టానం చెప్తే ఎంపీ ఎలక్షన్ డిస్టర్బెన్స్ కావద్దు, మీరు మంచిగా పని చేయాలి, మెజార్టీ రావాలన్నా కూడా మాకేం ఇంటిమేషన్ ఇవ్వకుండా పైన చెప్పిన ఆదేశాల మేరకు వాడ వాడాల గ్రామ గ్రామాల కష్టపడి తిరిగి ఇప్పుడు పడ్డ ఓట్లు ఏమైనా ఉంటే అవి కూడా మేము వేయించిన ఓట్లే. ఈ ప్రణవ్ బ్యాచ్ కాదు, ఈ మొన్న జాయిన్ అయిన బ్యాచ్ కాదు. ఆయన వచ్చిన 10 50,000 కండువాల నుంచి 1,50,000 కండువాలు తప్పిండారు. ఆయన కండువాల రేట్లు పెరిగినా తప్ప కానీ ఇక్కడ ఓట్లు పెరిగే పరిస్థితి లేదు ఆయన ఉంటే. దయచేసి మా బాధను, మా ఆవేదన త్వరలో రేవంత్ రెడ్డి గారి దృష్టికి, ప్రభాకర్ గారి దృష్టికి, శ్రీరమ్మ దృష్టికి, బల్మూరి వెంకట గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి పాతిక మిత్రుల సమక్షంలో చెప్తాం.
ఇక్కడ మీ అందరికీ తెలుసు, రోడ్ల మీద కష్టపడ్డాం మేము లాఠీలు దెబ్బలు తిన్నాం, ఇలా జైలు కూడా పోయినాం. ఇవాళ కూడా పేషీ నుంచి వస్తున్నా, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లేనప్పుడు పెట్టిన కేసులో పేషీ నిర్వహించుకుని వస్తున్నా. అట్లాంటి నన్ను జమ్మికుంటల నేను జిల్లాల వైస్ ప్రెసిడెంట్ని, నేను ఒక ఎలక్టెడ్ వైస్ ప్రెసిడెంట్ని, ఇలా ఒక ఎలక్టెడ్ వైస్ ప్రెసిడెంట్ని. అసలు నీకు ఎన్ఎస్యూ గురించి తెలియదు, కాంగ్రెస్ పార్టీ గురించి తెలియదు. అసలు ఎన్ఎస్యూ వల్ల వైస్ ప్రెసిడెంట్ అంటే ఎట్లుంటాడు, కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ సిస్టమ్ ఎట్లుంటుందో తెలియదు నీకు. అట్లాంటి వైస్ ప్రెసిడెంట్ నన్ను ఇవాళ నువ్వు రేవంత్ రెడ్డి సభల నాకు ఇవాళ పాస్ ఇవ్వకుండా నన్ను అణిచివేయకు గురి చేసినావు. ఏం లేదు, జస్ట్ ఏంటంటే ఇమ్రాన్ అనేటోడు బల్మూరి వెంకట్ మనిషి. అరే నేను కాంగ్రెస్ పార్టీ మనిషిని రా, బల్మూరి వెంకట్ అన్న నాకు రాష్ట్ర అధ్యక్షుడు, కానీ నేను ఇక్కడ నీ ఎలక్షన్స్ అప్పుడు ఇవాళ మీరు మీ అందరికి చెప్తున్నా, ఈ నీ ఎలక్షన్స్ అప్పుడు నువ్వు తిరగలేనన్ని ఊళ్ళు నేను ఒక్కని తిరిగినా, నా కార్యకర్తల్ని ఒక 1000 మందిని వేసుకొని ఇవాళ బీఆర్ఎస్ వద్దు కాంగ్రెస్ ముద్దు అనే ఒక ప్రచారం తీసుకుని ఒక టీషర్ట్లు వేసుకుని మేము కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రజలకు ఏం చేస్తాం, పిల్లలకు ఎన్ని ఉద్యోగాలు వస్తాయని చెప్పి మేము తిరిగినాం. మా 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 యొక్క కష్టమే ఇవాళ నీకు 53,000 ఓట్లు వచ్చినాయి. అట్లాంటి మమ్మల్ని ఇవాళ నువ్వు అణచివేసే ప్రయత్నం చేస్తున్నావు. ఇవాళ నా ఏరియాలు తీసుకొచ్చి ఒక కౌన్సిలర్ని బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో మలిచిండు, వాళ్ళని కలుపుకొని పోమన్నావు. ఇవాళ పార్లమెంట్ ఎలక్షన్ కోసం ప్రచార సమయంలో ఆయనను కలుసుకొని పోతే ఒక ఇంటికి పోతే చల్ చల్ బయటికి పోను అని చెప్పేసి చెప్తుండు. అంటే మేము చేసిన కష్టం మొత్తం పోయింది. వారు చేసిన అవినీతిని మా మీద చూస్తున్నాం. ఇవాళ నేను బాజాబ్గా ఇవాళ మీడియా సోదరు ముందు చెప్తున్నా, పార్లమెంట్ ఎలక్షన్లో ప్రణవ్ బాబు కీలు బొమ్మ లెక్క మారి ఒక వ్యక్తి చేతుల, ఈ జమ్మికుంటకు చెందిన ఒక కాంగ్రెస్ పార్టీ వ్యక్తి చేతుల కీలు బొమ్మగా మారి ఇక్కడ ఉన్న కార్యకర్తలను ఆ రోజు ఎవరైతే వెంకట్కి అండదండగా ఉన్నారో, ఆ రోజు వెంకట్ ఎంబటి ఎవరైతే నడిచిల్లో వాళ్ళందరినీ అణచివేసే ప్రయత్నం చేస్తున్నాడు ప్రణవ్ బాబు గారు. ఇవాళ మీకు సూటిగా ప్రశ్నిస్తున్నా, ఇది వాడేదో పోతాడు కానీ వానితో పాటు కూడా మీరు కూడా పోతారని చెప్పేసి సందర్భం తెలియజేస్తున్నా. ఇవాళ ప్రజాక్షేత్రంలో నేను నిలబడతాను, నువ్వు నిలబడు అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలే చెప్తాడు నీకు. ఇలా మేము కష్టపడ్డాం, కష్టపడ్డందుకు ఫలితం మేము అడగలే, మాకు గౌరవం ఇవ్వమని చెప్పేసి చెప్తున్నాం. ఆ గౌరవం కూడా ఇయ్యలేని పరిస్థితుల్లో నువ్వు ఇవాళ ఉన్నావు. ఇవాళ మేం కష్టపడే స్థాయి నుంచి ఇవాళ గత 10 సంవత్సరాల నుంచి మేము కష్టపడితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. జిల్లా వ్యాప్తంగా కష్టపడ్డాం, అలాంటి వాళ్ళని అణచివేసే ప్రయత్నం చేస్తున్నాం. ఉడతల ప్రణవ్ బాబుకి హుజూరాబాద్లో స్థానం లేదు. ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ తుమ్మిడి సమ్మిరెడ్డి గారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు కసుబుసుల వెంకన్న గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కరుడుగట్టిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మరీ ముఖ్యంగా ఉడతల ప్రణవ్ బాబు గారు వివరిస్తున్నారు. ఎందుకంటే 2014లో నేను ఎన్ఎస్యుఐ కార్యకర్తలు జాయిన్ అయినా అప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం లేదు.